భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా జాయిన్ అయ్యారు. ప్రకాష్ రెడ్డి గారు నమస్కారం.
నమస్తే అండి.
ప్రకాష్ రెడ్డి గారు, ప్రభుత్వం ఒక కార్యక్రమం తలపెట్టింది. హైదరాబాద్లో ఉంటున్న కోటి మంది పైగా జనాభా ఎవరైనా సరే మన కళ్ళతో చూసాం, ఒక నదీనగర్ కాలనీ మునిగిపోవటం, బండారు లేఅవుట్ మునిగిపోవటం, నాలాలు నీళ్లు ఇళ్లలోకి రావటం, దశాబ్దాలుగా ఎప్పుడు వర్షం వచ్చినా ప్రతిపక్షాలకు అదొక పెద్ద అస్త్రం. ఎవరు అధికారులు ఉంటే వాళ్ళ మీద దుమ్మెత్తిపోయటానికి. నిజంగా కూడా దాన్ని ఎవరు మార్చలా, పెద్దగా కబ్జాలు చేశారు తప్పితే ఇంకా కాస్త కావాలంటే మార్చిన పాపాన్ని బోలా. ఇవాళ ఏదో ఒక ప్రయత్నం జరుగుతుంది, సీరియస్గానే జరుగుతుంది. ఇప్పటికి యాభై ఎకరాలు పైగా అరవై ఎకరాల దాకా అనుకుంటా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్టు తొలగించారు, రికార్డుల డేటా సబ్మిట్ చేస్తూ ఉన్నారు. దీని మీద ఒక్కొక్క పార్టీ ఒక్కొక్కలాగా, ఉదాహరణకి బీజేపీ తీసుకుంటే బండి సంజయ్ గారేమో జన్వాడ లేఅవుట్ కొట్టరాదా ముందంటారు, లేకపోతే ఖద్దరేసుకొని రా నువ్వు టీవీలకి ఇంటర్వ్యూలు ఇస్తున్నావు నీకేం పని టీవీలకి ఇంటర్వ్యూ అని మాట్లాడతారు. ఇంకొకళ్ళు ఇంకొక నాయకులేమో అసలు హిందువులే కూలుస్తున్నారు ముస్లింలే కూల్చరా అంటారు. ఎలా అంటే దీన్ని బీఆర్ఎస్ నాయకులేమో ముందు గవర్నమెంట్ ఆఫీసులన్నీ కూల్చు తర్వాత మిగతా కూల్చండి. ఇది జరుగుతున్న దాన్ని మీకు రాజకీయంగా ఒకవేళ ఇబ్బంది కావచ్చు ఏ పార్టీకైనా, మళ్ళీ ఎందుకంటే దీని మీద ప్రజల్లో అద్భుతంగా స్పందన వస్తుంది, ర్యాలీలు చేస్తున్నారు, దీనికి సపోర్ట్గా రకరకాల ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మనకు నచ్చకపోతే వేరే మీరు రైతు బంధు సరిగ్గా అమలు కాలేదని చెప్పండి, లేకపోతే ఇంకోటి చెప్పండి, రుణమాఫీ జరగలేదని చెప్పండి, మీ ఇష్యూస్ మీరు మాట్లాడచ్చు. కానీ జరుగుతున్న దాన్ని ఎక్కడైనా ఖచ్చితంగా తప్పు చేస్తే ఎస్ ఇదిగో ఫలానా వాడిది కూల్చారు, ఈ పక్కన ఉన్న దీన్ని వదిలేశారంటే మనం మాట్లాడొచ్చు. ప్రకాష్ రెడ్డి గారు, ఈ రకంగా అడ్డుకునే ప్రయత్నం చేయటం ఎలా అర్థం చేసుకోవాలి ప్రజలు, హైదరాబాద్ ప్రజలు ఎలా అర్థం చేసుకోమంటారు?
ముందు మీడియా మన చర్చలో పాల్గొంటున్న మిత్రులకు మీకు నమస్కారం అండి. మేము రెండు విషయాల్లో చాలా క్లారిటీగా పార్టీలో చాలా స్పష్టమైనటువంటి క్లారిటీ ఉందండి సార్. ఒకటి, చెరువుల కబ్జాలు ఎవరు ఆక్రమించినా ఏ రకంగా ఆక్రమించినా చెరువులను పరిరక్షించాలనేటువంటి ఒక అంశం ఏదైతే ఉందో దాన్ని ఎవరు వ్యతిరేకించరు. మా పార్టీ కూడా వ్యతిరేకించరు, ఏ పార్టీ కూడా నాకు తెలిసి వ్యతిరేకించరు. రెండోది ఏంటంటే బేసిక్ ఇష్యూ అది పర్యావరణ పరిరక్షణ అంటామా, ఎవరు వ్యతిరేకించారు? పర్యావరణ పరిరక్షిస్తామంటే వద్దు అంటారు ఎవరన్నా? గతంలో ఎవరైనా చెట్లు నాటుతామంటే వద్దు అంటారు ఎవరన్నా?
కాదు, ఇప్పుడే దేవిప్రసాద్ గారు చెప్పారు ఎనభై ఏళ్ళలో ఉన్న రికార్డుల నుంచి ఒకళ్ళు ఎనభై ఏళ్ళు అనొచ్చు, ఇంకొకళ్ళు అరవై ఏళ్ళు అనొచ్చు, ఏదో ఒక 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 లైన్ పెట్టుకోవాలి కదా సార్. ఎనభై ఏళ్ళకి ముందు నాటి హైదరాబాద్ కావాలని దేవిప్రసాద్ గారి కోరిక, రేపు బీజేపీ అరవై ఏళ్ళ ముందు నాటి హైదరాబాద్ కావాలంటే దానికి ఐదేళ్లలో జరుగుద్దా లేదో కూడా మనకు క్లారిటీ లేదు. ప్రకాష్ రెడ్డి గారు, జరగాల వద్దా, మీ ఆలోచన ఏంటి?
నేను ఇప్పుడు రెండు విషయాలు చాలా స్పష్టంగా చేశాను. పర్యావరణ పరిరక్షణ, చెరువుల రక్షణ, దీన్ని ఎవరు వ్యతిరేకించరండి. కానీ ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల చిత్తశుద్ధి విషయంలో మాత్రం మేము తప్పకుండా మేము ప్రశ్నిస్తున్నాం.
ఎందుకు మీకు ఎక్కడ చిత్తశుద్ధి లోపం కనపడింది చెప్పండి?
నేను చెప్తాను. ఇప్పుడు హైడ్రా అనేటువంటిది మొన్న మీకు తెలుసు, అసెంబ్లీ శాసనసభ ప్రారంభమైనప్పుడు బడ్జెట్ ప్రసంగంలో, గవర్నర్ ప్రసంగంలో దాన్ని చేర్పించి దాన్ని చర్చ పెట్టారు.
ఓకే,
చర్చ పెట్టిన దానికి ఒక ఆఫీసర్ని వేశారు. ఆఫీసర్ వేసింటే హైడ్రా ఇంకా పూర్తి స్థాయిలో హైడ్రాకు డిప్యుటేషన్ మీద ఎంతమంది వేస్తారు, నియామకాలు చేస్తారు, ఇంకా ఇంకా పూర్తి కాలే కాలేదు. ఇంకా కాకుండానే బుల్డోజర్లు తీసుకొచ్చేసారు.
ఇప్పటికి డెబ్బై టీములు పనిచేస్తున్నాయి sir, me for your information.
సార్
డెబ్బై టీములు పనిచేస్తున్నాయి హైడ్రా కింద. డెబ్బై రెండు టీములు.
నేను అదే డెబ్బై టీములు పనిచేస్తున్నాయి కరెక్ట్. నేనేమంటున్నానంటే ఈ రోజు వరకు నాకు తెలిసినంత వరకు రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, హైడ్రాలో మీరు పనిచేసి పెట్టినటువంటి అధికారులు, ఇరిగేషన్ మినిస్ట్రీ అధికారులు, వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఇప్పటిదాకా ఏదైనా ఒక్క రోజు రివ్యూ మీటింగ్ జరిగిందంటే ఒక్క రోజు అందరినీ కలిపి ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఆ చెరువుల్ని ఆక్రమించుకుంది ఎవరు, ప్రభుత్వం ఎక్కడెక్కడ దాన్ని పట్టాలు ఇచ్చింది, ప్రైవేట్ వ్యక్తులు ఎక్కడ ఆక్రమించుకున్నారు, దాంట్లో ఎఫ్టీఎల్ లెవెల్లో ఎన్ని ఇండ్లు ఉన్నాయి, లేదా బఫర్ జోన్ లో ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎఫ్టీఎల్ లెవెల్లో పర్మిషన్స్ తో కట్టినాయన్ని, ఎఫ్టీఎల్ లెవెల్ బఫర్ జోన్ లో పర్మిషన్స్ తో కట్టినాయన్ని, ఇప్పటిదాకా ఈ నాలుగు డిపార్ట్మెంట్.
ఒక్క ప్రశ్న అడుగుతాను సార్, ఎఫ్టీఎల్ లో మీరు మీరే అన్నారు ఎఫ్టీఎల్ లో పర్మిషన్ తో కట్టినవన్నీ అన్నారు. ఎఫ్టీఎల్ లో పర్మిషన్ ఇస్తే కట్టొచ్చా సార్? కట్టి కట్టినోడిని శిక్షిద్దాం.
నేను ఎక్కడైనా నా ప్రశ్న మొత్తం అయిపోలేదు సార్. నేను అందుకోసమనే నేనే దాని ఎఫ్టీఎల్ లో పర్మిషన్లు ఇచ్చినా అసలు ఇచ్చిన దానికి కారణం ఎవరు, బఫర్ జోన్ లో పర్మిషన్ ఇచ్చినా ఇచ్చిన దానికి కారణం ఎవరు, నాలాల మీద పర్మిషన్లు ఇచ్చినా ఇచ్చిన దానికి కారణం ఎవరు, ప్లస్ నాలాలు ఎక్కడ ఆక్రమించుకున్నారు, నాలా పట్టా భూముల, కబ్జా భూముల, ఇవన్నీ అనేక చర్చలు ఉన్న సందర్భంగా అనేకమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆడ వాస్తవమైన పరిస్థితి అది. హైడ్రా ఏం చేస్తున్నది పక్కన పెడదాం. అయితే మీరు ధనార్థం తీసుకపోయి కుట్టడం అనేటువంటిది రూల్స్ రూల్స్ ఫాలో కావాలి, కొట్టాలి. మేము కొట్టకూడదు అంటలేము, కొట్టాల్సిందే. ఎవరైతే ఆక్రమించుకున్నారో, అక్రమంగా నిర్మాణం జరిగిందో, ఒకవేళ అక్రమ నిర్మాణంలో దాంట్లో బాధితులు ఎవరైతున్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, కూలగొట్టాలి. దాంట్లో మేము ప్రశ్నించట్లేదు. మా రఘునందన్ గారు మాట్లాడినా, మా విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడినా సారాంశం ఒకటే. కానీ కట్ పేస్ట్ సారాంశాన్ని బయటకు వచ్చి బీజేపీలో భిన్న అభిప్రాయాలు అనేది కాదు.
కాదు సార్, బీజేపీలో భిన్నాభిప్రాయాలు లేవా?
అయితే నేను
మన విశ్వేశ్వరరెడ్డి గారేమో welcome చేస్తారు.
దేవన కట్ పేస్ట్ భిన్న అభిప్రాయాల గురించి మాట్లాడుతుంది.
కాదు సార్, విశ్వేశ్వరరెడ్డి గారు welcome చేస్తారు. ఏలేటి మహేశ్వర రెడ్డి గారేమో నువ్వు హిందువులే కూలుస్తున్నావు, ముస్లింలే కూల్చావు అంటారు. బండి సంజయ్ గారేమో నువ్వు కద్దరేసుకొని రా చూసుకుందాం అంటారు. ఇది భిన్నాభిప్రాయాలు కాదా?
నేను మళ్ళీ చెప్తాను సార్, భిన్న అభిప్రాయాలు లేవని చెప్పి. అయితే మీరు సెలెక్టివ్ గా కూలగొట్టడం అనే దాని విషయంలో భిన్న అభిప్రాయం, సెలెక్టివ్ కూలగొట్టడం విషయంలో ఒకటి కూలగొట్టినప్పుడు ఒకటి కూలగొడుతున్నప్పుడు ఈ చర్చ వస్తున్నది. మీరు సెలెక్టివ్ కూలగొట్టకుండా మీకు మొత్తం ఇంటిగ్రేటెడ్ గా హైదరాబాద్ నగరంలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎవరెవరు ఆక్రమించుకున్నారు, ఇది కూలగొట్టకుండా ఒకటి రెండు సెలెక్టివ్ గా చేసేసి, గతంలో కూడా గత ప్రభుత్వం కూడా నేను అదే చెప్తున్నా, గత ప్రభుత్వం ఏ విధంగా అయితే అయ్యప్ప సొసైటీకి ఎవరో బుల్డోజర్లు పెట్టి ఒక జేసీబీలు పెట్టి తీసుకొచ్చింది, ఇంకో ఇంకో దగ్గరికి పోయి తీసుకొచ్చింది, ఇంకో నాలుగు
ఇప్పుడు ఇప్పుడు అట్లా కాదు ప్రకాష్ రెడ్డి గారు, జేసీబీలు పెట్టి ఉరక కన్న వేసి రాట్లా మొత్తం పిల్లర్ల దగ్గర కొట్టి పడేస్తా ఉన్నారు. ఇప్పటికి యాభై ఐదు అరవై ఎకరాలు రిలీజ్ అయింది. మీరు సెలెక్టివ్ అంటే ఒకేసారి రెండు వేల
ఏంటంటే మీకు యాభై జరిగింది బాగుంది, సంతోషపడదాం, నేను నేను కాదంటలేను. నేనేమంటున్నా అంటే మిగతా వాటి విషయంలో ఆరు నెలల టైం ఒకరికి, ఎనిమిది నెలల టైం ఒకరికి, పన్నెండు నెలల టైం ఒకరికి, ఇంకొకరికి నోటీసులు, ఇంకొకరికి దస్తావేజులు, ఇవి ఎందుకు వచ్చింది మళ్ళీ ఇప్పుడు మీరు సడన్ గా తీసుకొచ్చి ఈ మార్పు ఎందుకు వచ్చింది?
కాదు సార్, ఒకే ఒకటి చెప్ప కాదు ఒకటే ఒకటే ఒకటి చెప్పారు.
ఇంతటి
విద్యా సంస్థలు ఉన్న దగ్గర పిల్లలు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న బఫర్ జోన్లో ఉన్న వాటికి నోటీసులు ఇస్తే టైం ఇస్తాం, కొంత పిల్లలు రోడ్డును పడకుండా అని చెప్పారు.
ఇవాళ చీఫ్ సెక్రటరీ గారు హైడ్రా నుంచే నోటీసులు ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పారు. కూల్చిన వాటిలో అభ్యంతరాలు ఉంటే ఇప్పుడు ఎన్కన్వెన్షన్ కూలుస్తుంటే ఆయన కోర్టుకు వెళ్ళారు, అక్కడికి ఆపమన్నారు, కొన్నింటికి కోర్టుకు వెళ్తే ఆపుతున్నారు. అసలు అదేమి జరగద్దు, మీరు మొత్తం హైదరాబాద్లో రెండు వేల చెరువుల డేటా నా ముందు పెట్టి ఒకేసారి రెండు వేలు కూల్చనంటే జరిగే పని. ప్రకాష్ రెడ్డి గారు మీరు చాలా అనుభవం ఉన్నోళ్ళు.
నేను మళ్ళీ నేను ఇదే చెప్తున్నాను సార్, మీరు సెలెక్ట్, నేను ఏమంటున్నా అంటే మీరు సెలెక్టివ్ కూలగొట్టడమా కలెక్టివ్ కూలగొట్టడమా అన్నదంటే తేడా ఉందా లేదా?
ఇప్పుడు ఇది సెలెక్ట్ కాదు, పల్లవ పల్లవరాజు గారిది పల్లవరాజు గారిది కూల్చారు, పల్లవరాజు గారిది కూల్చారు, సెలెక్టివా?
మీకు ఒకటే కూలగొట్టమని ఉత్తర్వు మొదలు కాదు. మీరు శ్రీనివాస్ గారు, నేను నా ప్రశ్న ఇప్పుడు నేనేమంటుంటే జిహెచ్ఎంసీ అధికారులు, జిహెచ్ఎండి అధికారులు, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అదే విధంగా హైడ్రా, వీళ్ళందరూ కూర్చొని ఒక review meeting chief secretary ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టి అసలు చెరువులు ఎన్ని ఉన్నాయి హైదరాబాద్ లో ముందు లెక్క చెప్పమనంటే నేను హైడ్రానే అడుగుతున్నా.
Okay right okay okay
మీ దగ్గర చెరువులు ఎన్ని ఉన్నాయి? మీ లెక్క ప్రకారం చెరువులు ఎన్ని ఉన్నాయి?
right
అసలు చెరువులు మూసుకపోయిన చెరువులు ఎన్ని?
right
ఇప్పుడు అసలు కనపడకుండా పోయిన చెరువులు ఎన్నో మీ దగ్గర లెక్క ఉందా అండి?
ఓకే ఓకే రైట్. ఒకసారి ఇంద్ర గారు
నేను ఆ ప్రశ్న ఏంటంటే మీకు దుర్మార్గం ఏంటంటే దుర్మార్గం ఏంటంటే హైదరాబాద్ లో మూసుకపోయిన చెరువులు ఎన్నో కూడా ఇప్పటిదాకా చెప్పలేరు.
చెప్పండి. ఓకే
నేను ఎందుకు చెప్తాను, మరి హిందూ ముస్లిం అని నేను చెప్పాను అనుకో, హిందూ ముస్లిం అంటారు. నేను సూటి ప్రశ్న ఏంటంటే నాకు ఒక ఐదు పది కిలోమీటర్ ఐదు కిలోమీటర్ దూరంలో తలాపేటను ఒక యాకత్పూర్ ఒక చెరువు ఉన్నది. మీరు అసలు అది ఉన్నట్టుగా ఈ తరం ప్రజలకు తెలియదు, ఈ తరం ప్రజలకే తెలియదు.
తెలుసు.
మా బైరామల్గూడలో ఒక చెరువు ఉన్నట్టుగా ఈ తరం ప్రజలకే తెలియదు. ఫాక్స్ నగర్ అని ఒక చెరువు ఉంటుంది జీడిమెట్ల, అది ఉన్నట్టుగా ఈ తరం ప్రజలకే తెలియదు.
అవును తెలుసు, అవును అవును.
ఎక్కడ పోయినంటే చెరువు.
కాదు ప్రకాష్ రెడ్డి గారు, నిజంగా ముప్పై నలభై యాభై ఏళ్ళుగా కాదు ప్రకాష్ రెడ్డి గారు, నలభై యాభై ఏళ్ళుగా ప్రకాష్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నా, ప్రకాష్ రెడ్డి గారు
నేను నేను ఇంకో ప్రశ్న సూటి ప్రశ్న అడుగుతున్నా. అప్లాక్పేట చెరువు ఉంది, అప్లాక్పేట చెరువు వెనకాల కాంగ్రెస్ నాయకుడు కట్టిండు, లేకపోతే ఇంకో దగ్గర పర్మిషన్ల కోసం నోటీసులు ఇస్తాము, ఇంకో దగ్గర పోయి పెట్టేస్తాము. ఇట్లా కాకుండా నేనేమంటా సెలెక్టివ్ గా చేస్తే ప్రజల విశ్వాసం ఉండదు అంటున్నా.
ప్రకాష్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నా,
ప్రజలకు విశ్వాసం ఉండదు.
నలభై యాభై
మీకు నిజంగా విశ్వాసంతో, ప్రజల అభిప్రాయంతో, ప్రజల యొక్క అంగీకారం, అంగీకారం అనేది కాదు, ప్రజల యొక్క దీంతో కావాలనుకుంటే సెలెక్టివ్ గా కాదు సార్, మీరు మొత్తం మీద స్టడీ చేయండి, ప్రజలకు ఇవ్వండి. మీ హై ఇప్పుడు రామంతపూర్ చెరువు మీకు తెలియంది కాదు, ఉప్పల్ చెరువు మీకు తెలియంది కాదు, బతుకమ్మకుంట ఏమైందో మీకు తెలియంది కాదు అని హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్ చాలా బాగుంది.
ఓకే అదే సార్, ఇప్పుడు ఇవన్నీ ఓ పక్క మీరే సమస్య చెప్తున్నారు కాదు ప్రకాష్ రెడ్డి గారు. ఇప్పుడు మీకు దాదాపు కొన్ని వందల చెరువులు మీరు మీ నలభై యాభై ఏళ్ల రాజకీయ జీవితంలో మీరు ప్రత్యక్షంగా చూసుంటారు. ఓల్డ్ సిటీ కావచ్చు, న్యూ సిటీ కావచ్చు. మీరు ప్రభుత్వం చేస్తున్న దాన్ని మద్దతు ఇచ్చి పక్క నుండి అయ్యా ఇది ఇది కాదు, ఇది కూడా చేద్దాం, ఇది కూడా చేద్దాం, ఈ భాష కాకుండా ముందు అది చెయ్యి, అది చేసేదాకా ఇది ముట్టుకోబాకు. దీంతో
నేను అంటలేదు సార్, నేను మరి మేము అది చేసేదాకా ఇది ముట్టుకోదాం అనడం లేదు సార్. కానీ సెలెక్టివ్ డిమాలిషన్ అనేటువంటిది కొన్ని సెలెక్ట్ చేసుకున్న వాటిని మాత్రమే డిమాలిష్ చేయడంలో మాకు ప్రజలకు ఉండే అనుమానాలు ప్రజలకు ఉన్నాయి.
ఏ మహేశ్వర రెడ్డి గారు అన్నది ఏంటి సార్? ఏలేటి మహేశ్వర రెడ్డి గారు అన్నది ఏంటి? Right right
ప్రజలకు ఇదివరకు గతంలో అయ్యప్ప సొసైటీని కూలగొట్టి బుల్డోజర్ ముట్టుకొని వస్తే ఏ విధంగా అయితే ముడుపుల కోసమే ప్రయత్నం జరిగిందో ఇది అటువంటి ప్రయత్నమేనా అనేటువంటి అనుమానం ప్రజలకు ఉంది.
okay right right okay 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 Prakash.
తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.